ఆలూరు నియోజకవర్గ పరిధిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన పూరి గుడిసె పూర్తిగా దగ్ధమైంది. బాధిత కుటుంబానికి అండగా నిలిచారు మాజీ ఎమ్మెల్యే కొట్ల సుజాతమ్మ. బాధిత కుటుంబాన్ని పరామర్శించి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అధికారులతో మాట్లాడి వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ విజయభాస్కర్ గౌడ్, మాజీ జడ్పీటీసీ ఉచ్చిరప్ప, సర్పంచ్ భర్త బండ్లయ్య, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకున్నారంటే ఇంకోటి ఏమంటే
లేరు ఇక్కడ రాండ్రా.
పద్దెనిమిది ఏళ్ళు నిండి.
నువ్వు దినాలు చూసా పూలమ్మ నీకు వచ్చి సందు అడుగుతాం నిజంగా మేడం.
వీడియో తీస్తున్నావా మా చెల్లి?